Hi friends, potticitralu YouTube channel కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్ లోకి వస్తే, అయేషా ఖాన్ అప్పుడెప్పుడో ఓ తెలుగు సినిమా చేసిన ఈ ముంబై బ్యూటీ ఇప్పుడు టాలీవుడ్ లో బిజీ బిజీగా మారింది. 2022లో ముఖ చిత్రం అనే తెలుగు మూవీ చేసిన ఆయేషా ఆ తర్వాత సినిమాలకు పూర్తిగా దూరమైంది. ఇటీవలే హిందీ బిగ్ బాస్ సీజన్ లో 17th కు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వెళ్లి కొద్ది రోజులకే బయటకు వచ్చేసింది. ఆ తర్వాత టాలీవుడ్ యంగ్ హీరో మాస్ కా దాస్ విశ్వక్సేన్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీలో స్పెషల్ సాంగ్ చేసే లక్కీ ఛాన్స్ కొట్టేసింది ఈ భామ. దీంతో అప్పటి నుంచి ఆయేషా ఖాన్ పేరు తెలుగు సినీ వర్గాల్లో మారుమోగుతుంది. ఇప్పటికే విశ్వక్ మూవీలో ఐటమ్ సాంగ్ షూట్ కంప్లీట్ అవ్వగా త్వరలోనే ఈ సినిమా రిలీజ్ కానుంది. ఇక విశ్వక్ మూవీ రీ ఎంట్రీ ఇచ్చిన ఈ అమ్మడు తెలుగులో వరుస అవకాశాలు దక్కించుకుంటుంది. శ్రీ విష్ణు, రాహుల్ రామకృష్ణ, ప్రియదర్శి ప్రధాన పాత్రలో నటించిన ఓం బూమ్ బుష్ మూవీలో హీరోయిన్ గా నటించింది. ఇటీవల ఈ మూవీ గ్లింప్స్ కూడా విడుదలైంది. ఇక లేటెస్ట్ గా మరో క్రేజీ ఛాన్స్ కొట్టేసింది ఆయేషా. మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి వారసుడుగా ఇండస్ట్రీలో అడుగు పెడుతున్న సూపర్ ఫేమ్ సంపాదించుకున్న దుల్కర్ సల్మాన్ తో ఆడి పాడనుంది. ఆయన నటిస్తున్న లక్కీ భాస్కర్ మూవీలో మంచి రోల్లో నటించే ఛాన్స్ దక్కించుకుంది. ఈ మూవీలో భాగం కావడం తనకు ఎంతో ఎక్సైటింగ్ గా ఇటీవల సోషల్ మీడియాలో ఆయేషా ఖాన్ తెలిపింది. టాలీవుడ్ లో వరుస అవకాశాలు దక్కించుకున్న ఆయేషా ఖాన్ సోషల్ మీడియాలో ఎమ్మ యాక్టివ్ గా ఉంటుంది. శారీలతో పాటు మోడర్న్ అవుట్ఫిట్స్ తో వయ్యారాలు ఒలకబోస్తుంది. ఫ్యాన్స్ కి ఓ మంచి ట్రీట్ లా అందిస్తుంది. నెట్టింట సెగలు పుట్టిస్తున్న కుర్రకారుని అలరిస్తుంది. విశ్వక్ తో స్పెషల్ సాంగ్ కు చిందులేసిన తర్వాత ఆమె ప్రతి పోస్టు వైరల్ గా మారుతుంది. ఇక తాజాగా ఫేమస్ హిందీ సాంగ్ ఓ రేంజ్ లో స్టెప్పులు వేసి ఉర్రూతలూగించింది. ఆ వీడియో ఇన్స్టాలో పోస్ట్ చేసింది. బ్లాక్ శారీ, స్లీవ్లెస్ బ్లౌజ్ తో నడుము ఊపుతూ అదరగొట్టింది. మ్యూజిక్ కు తగ్గ స్టెప్పులు వేస్తూ తన డాన్స్ తో ఫిదా చేస్తుంది. చెవులకి పెట్టుకున్న సిల్వర్ కలర్ ఇయర్ రింగ్స్ ఆమె అందాన్ని మరింత పెంచాయి. ప్రస్తుతం ఈ చిన్నది డాన్స్ వీడియోలో సోషల్ మీడియా తెగ చక్కర్లు కొడుతుంది. మరి ఈ GOG gang of Godavari beauty dance కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసింది. ఒకసారి లుక్ అండ్ ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ మన ఛానల్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.